హాయ్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. కర్నూలులోని కాటన్ మార్కెట్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. భూషణ్ అనే ఒక కుర్రాడు, అతనికి 8 ఏళ్ళు, 5వ తరగతి చదువుతున్నాడు. దురదృష్టవశాత్తు అతని తండ్రి చనిపోయాడు. తన తండ్రి చనిపోయిన తర్వాత తల్లితో కలిసి వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళారు. వాళ్ళు కర్నూలులో ఉండేవాళ్ళు. కర్నూలు ఒక పెద్ద టౌన్. అక్కడైతే భూషణ్కి మంచి స్కూల్ అవి ఉంటాయని, తన భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళమ్మ భూషణ్ని తీసుకొని కర్నూలుకి షిఫ్ట్ అయింది. భూషణ్ని అక్కడే ఒక మంచి స్కూల్ చూసి జాయిన్ చేసింది. స్కూల్ కూడా వాళ్ళున్న ఇంటికి చాలా దగ్గర. అతని స్కూల్ ఈవినింగ్ 4 o'clock అయిపోతుంది. 4:15, 4:30 లోపు మ్యాక్సిమం ఇంట్లో ఉండేవాడు. భూషణ్ వాళ్ళ మామయ్యకి ప్రతి గురువారం వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తీసుకుని కర్నూలులోని ఒక ఫేమస్ దర్గాకి వెళ్ళడం అలవాటు. ప్రజలు ఆ దర్గాకి వెళ్ళి తమ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఏదైనా కష్టం ఉంటే బాబా ఆశీర్వాదంతో అవన్నీ తీరిపోతాయని నమ్ముతారు. కాబట్టి వాళ్ళు ప్రతి గురువారం అక్కడికి వెళ్ళేవారు. అలాంటి ఒక గురువారం నాటి సంఘటన ఇది. భూషణ్ 4:15 కంతా స్కూల్ ముగించుకొని ఇంటికి వచ్చాడు. ఆ రోజు భూషణ్ వాళ్ళ తాతయ్య అమ్మమ్మ, ఈరోజు మాకు ఆరోగ్యం కాస్త సరిగ్గా లేదు, మేం రామ్, మీరు ముగ్గురు వెళ్ళరండి అని చెప్తారు. సరే అని భూషణ్ వాళ్ళమ్మ వాళ్ళ మామయ్య ముగ్గురు వెళ్ళడానికి రెడీ అవుతారు. వాళ్ళ దగ్గర కారు ఉన్నప్పటికీ ఈరోజు ముగ్గురు మాత్రమే వెళ్తున్నాం కదా, బైక్పై వెళ్దామని అనుకున్నారు. అలాగే వెళ్ళే దారిలో కాటన్ మార్కెట్ దగ్గర కూరగాయలు పండ్లు కూడా అమ్ముతారు కదా, అలాగే ఇంటికి కావాల్సిన కూరగాయలు అవి తీసుకుందామని అనుకున్నారు. ఆ మాట విన్న భూషణ్ వాళ్ళమ్మ వాళ్ళ అన్నతో, వద్దొద్దన్నయ్య, మనం ముందు దర్గాకు వెళ్దాం, ఒక్కసారి దర్శనం చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, ఆ తర్వాత ఎంత టైం అయినా పర్లేదు, మార్కెట్కి వచ్చి కూరగాయలు పండ్లు కొనుక్కొని ఇంటికి వెళ్దాం. ఈరోజు ఆల్రెడీ భోజనం కూడా చేసి పెట్టొచ్చేసాను, సో ఇంటికి ఎంత లేట్గా వెళ్ళినా ఇంకా ఏం ప్రాబ్లం లేదు అని అంటుంది. సరే అని బైక్ పైన బయలుదేరారు. వాళ్ళ ముగ్గురు దర్గా చేరుకుని దర్శనం చేసుకున్నారు. దాదాపు 7 గంటల ప్రాంతంలో వాళ్ళ దర్శనం ముగించుకుని బయటకు వచ్చి బైక్ దగ్గర చూశారు. అక్కడ చూస్తే బైక్ లాక్ విరిగిపోయి కనిపించింది. లోపలికి వెళ్ళేటప్పుడు అంతా బాగానే ఉంది. బయటకు వచ్చేసరికి ఇలా అయిందేంటి, ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నించారేమో అని అనుకున్నారు. సరే అయ్యిందేదో అయ్యింది, ఇక లేట్ అవుతుంది, వెళ్దాం పదా, ఇంకా మార్కెట్కి వెళ్ళాలి, రేపు మార్నింగ్ ఈ లాక్ రిపేర్ చేయించుకుంటాను అని వాళ్ళ మామ వాళ్ళతో అన్నాడు. తర్వాత ముగ్గురు బైక్ పైన కూర్చొని కాటన్ మార్కెట్ వైపు వెళ్ళారు. కాటన్ మార్కెట్ ఎంట్రన్స్ వద్ద చాలా రష్గా ఉంది. అప్పటికే చీకటి పడింది. 7:30, 7:45 అయి ఉంటుంది. బైక్ను అక్కడ వదిలి వెళ్ళడం సేఫ్ కాదని అనిపించింది.
ఒకవైపు దొంగ బైక్ లాక్ పగలగొట్టాడేమో, బహుశా అతను మనల్ని ఫాలో అవుతున్నాడేమో అన్న డౌట్తో వాళ్ళ మామయ్య, మీరిద్దరూ ఇక్కడే ఆగండి, నేను వెళ్ళి ఇంటికి కావాల్సిన కూరగాయలు పండ్లు తీసుకుని వస్తానని అన్నాడు. భూషణ్ వాళ్ళమ్మ సరే అని అక్కడే బైక్ దగ్గర నిలబడి ఉన్నారు. వాళ్ళ మామ బ్యాగ్ తీసుకుని మార్కెట్ లోపలికి వెళ్ళాడు. 15 మినిట్స్ అయింది, హాఫ్ అన్ అవర్ అయింది, ఆయన తిరిగి రాలేదు. టైం చూస్తే 8:30 కావస్తుంది. నిలబడి నిలబడి వాళ్ళిద్దరూ అలసిపోయారు. భూషణ్ చిన్నపిల్లాడు కాబట్టి ఆకలవుతుంది అని అన్నాడు. అంతలో ఆ పక్కన ఒక ముసలావిడ చాలాసేపటి నుంచి వీళ్ళిద్దరినీ గమనిస్తుంది. ఆవిడ చాపపరుచుకొని కూర్చొని పుచ్చకాయలు అమ్ముతోంది. ఆమె చాలాసేపటి నుంచి వీళ్ళిద్దరినీ చూస్తుంది. భూషణ్ అతని తల్లి ఆమెను పదే పదే అవాయిడ్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఆమె చూసే విధానం చాలా విచిత్రంగా ఉంది. ఆమె వీరిని వింత చూపులతో తేరిపారా చూస్తుంది. ఇంతసేపు వీళ్ళు అక్కడ నిలబడి ఉండటంతో భూషణ్ చాలా అనీజీగా ఫీల్ అయ్యాడు. చివరికి ఆ ముసలామె ఆ పిల్లాడితో, ఏ బాబు ఇట్రా, నా దగ్గర కూర్చో, నేను నీకు పుచ్చకాయ తినిపిస్తాను అంది. భూషణ్, వద్దు, నేను రాను, నేనేం అలసిపోలేదు, నాకు కొద్దిగా దాహం వేస్తుంది, నీళ్లు తాగితే బాగుంటుంది అంతే అన్నాడు. దానికి ఆ ముసలావిడ, అరే వచ్చి కూర్చో, పుచ్చకాయ తినకపోయినా పర్లేదు, నువ్వు వచ్చి కూర్చో, కాస్త రిలాక్స్గా ఉంటుంది అని కళ్ళు పెద్దవి చేసి చెప్పింది. అదే సమయంలో భూషణ్ తల్లి ఆ ముసలావిడ కళ్ళల్లో ఒక వింతైన విషయాన్ని గమనించింది. అదేంటంటే ఆ ముసలావిడ కనుపాపలు చాలా చిన్నగా ఉన్నాయి. పెన్తో ఒక చుక్క పెట్టినంత అంత చిన్నగా, మిగతా కళ్ళంతా తెల్లగా ఉన్నాయి. ఆమె పెద్ద కళ్ళు చేసినప్పుడు అది బాగా కనిపించింది. అంతే, ఆమె భయపడిపోయింది. ఎక్కడ తన కొడుకు ఆమె దగ్గరికి వెళ్తాడేమోనని భూషణ్ చేయిని గట్టిగా పట్టుకుంది. ఆ ముసలావిడ చూడ్డానికి చాలా వింతగా ఉంది. తన పిల్లాడిని తన దగ్గర కూర్చోబెట్టుకోవడానికి ఏవేవో చెప్తూనే ఉంది. కారణం ఏదైనా సరే ఆ స్త్రీ ఏం మాట్లాడుతున్నా తల్లికి వింతగా అనిపించింది. ఇంతలో గాలి గట్టిగా వీయడం స్టార్ట్ అయింది. ఆ గాలి వల్ల వీళ్ళిద్దరి కళ్ళల్లో దుమ్ము పడింది. కళ్ళు తుడుచుకొని తెరిచి చూసేసరికి ఆ ముసలావిడ పరిగెత్తుకుంటూ వీళ్ళిద్దరి మధ్యలోంచి వెళ్ళింది. భూషణ్ చేయి వాళ్ళమ్మ చేతిలోంచి విడిపోయింది. భూషణ్ వాళ్ళమ్మ ఆ ముసలావిడిని అసలు ఏం చేస్తున్నావు అని అడిగింది. దానికి ఆ ముసలావిడ ఒక వింత నవ్వు నవ్వింది. అది చూసి వాళ్లకు చాలా భయం వేసింది. భూషణ్ కూడా ఆమె నవ్వు చూసి భయపడిపోయాడు. ఇంకిక్కడ ఉండడం మంచిది కాదనిపించింది. వెంటనే భూషణ్ తల్లి తన చేయి పట్టుకుని మార్కెట్ లోపలికి వెళ్ళింది. ఎక్కడైనా వాళ్ళ అన్నయ్య కనిపిస్తాడేమో అని. అరే త్వరగా వెళ్దాం, ఒక గంట పైన అయింది, నీ కూరగాయలు కొనడం అయిపోతే ఇంకింటికి వెళ్దాం అని అడుగుదామని అనుకుని మార్కెట్ లోపల వైపు నడిచింది.
మార్కెట్లో అలా కాస్త ముందుకు వెళ్తూ ఉండగా అక్కడున్న ప్రతి షాప్లో, ప్రతి కస్టమర్లో వాళ్ళకి వాళ్ళ మామే కనిపించాడు. అంటే ప్రతి మనిషిలో వాళ్ళిద్దరికీ భూషణ్ వాళ్ళ మామయ్యే కనిపించాడు. అది చూసిన వాళ్ళకి భయం ఇంకాస్త రెట్టింపోయింది. అమ్మా, ప్రతి చోట మామయ్య ఎలా ఉన్నాడు అని భయపడుతూ అడిగాడు భూషణ్. దానికి భూషణ్ తల్లి, బాబు నీకు కూడా ప్రతి చోట మామయ్యే కనిపిస్తున్నాడా అని అడిగింది. అవునమ్మా, ప్రతి చోట అనిల్ మామే కనిపిస్తున్నాడు, అసలు ఇది ఎలా సాధ్యం అని అడిగాడు. దానికి భూషణ్ తల్లి, బాబు ఇక్కడ ఉండడం మంచిది కాదు, ముందుకు నడు, వెళ్తూనే ఉండు, అసలు ఆగకు, ఎక్కడా ఆగకు, ఎవరితోనూ మాట్లాడకు, తిన్నగా వెళ్ళు, ఏమైనా సరే వెనక్కి తిరిగి మాత్రం చూడకు అని చెప్పింది. వాళ్ళిద్దరూ చేతులు పట్టుకొని ముందుకు వెళ్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. నడుస్తూ నడుస్తూ వాళ్ళ గొంతులు ఎండిపోయాయి. చాలా నీరసించిపోయారు. బహుశా వాళ్ళు మార్కెట్ ఎండ్ దాకా వెళ్ళిపోయి ఉంటారు. ప్రతి చోట నాలుగు వైపులా వాళ్ళకి ఎవరిని చూసినా వాళ్ళ మామయ్యని చూస్తున్నట్టే కనిపించింది. అలా ఒక గంట అయింది. వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నారో తెలియలేదు. అలాగే నడుస్తూ నడుస్తూ వాళ్ళకి మార్కెట్ బయటికి వచ్చామని అనిపించింది. ఆ తర్వాత ఏమైందో వాళ్ళకి అర్థమే అవ్వట్లేదు. ఏదో చీకటి గదిలో ముందుకు వెళ్తున్నట్టు అనిపించింది. ప్రతి మూలలో వాళ్ళకి అనిల్ మామ నిలబడి ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంతలో భూషణ్ తల్లి భుజం పైన వెనక నుండి ఎవరో చేయి వేశారు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంతో వెనక్కి తిరిగి చూసింది. అప్పుడు ఆమెకు ఏదో హిప్నటైజేషన్ నుంచి బయటికి వచ్చినట్టు అనిపించింది. ఈసారి వెనక నిజంగా అనిలే నిలబడి ఉన్నాడు. ఏంటి చెల్లమ్మ, ఎక్కడికి వెళ్తున్నావు? ఏరా ఎక్కడికి వెళ్తున్నావు? ఎంతసేపటి నుంచి నేను మీకోసం వెతుకుతున్నానో తెలుసా? ఏమైపోయారు? మిమ్మల్ని బైక్ దగ్గర నిలబడి ఉన్నామని చెప్పాను కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగాడు. మీకోసం వెతికి వెతికి బైక్ వేసుకుని ఇటుగా వస్తుంటే మీరిద్దరూ కనిపించారు. విగ్రహాల్లాగా నిటారుగా నడుస్తూనే ఉన్నారు. బైక్ వస్తుంది, హారన్ కొడుతుంది అన్న ధ్యాస కూడా లేదు. అలాగే నడుస్తూనే ఉన్నారు. ఏమైంది మీకు అని అడిగాడు వాళ్ళ మామయ్య. అప్పుడు భూషణ్ తల్లి, అన్నయ్య త్వరగా మమ్మల్ని బైక్ ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్ళు, ఇక్కడంతా చాలా వింతగా అనిపిస్తుంది, ఫస్ట్ ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్దాం పదా అని అంది. ఇంటికి వచ్చాక భూషణ్ తల్లి అనిల్కు అంతా చెప్పింది. దానికి అనిల్, నాకు తెలియదు చెల్లి, అసలు ఇది ఎలా జరిగిందో ఏం జరిగిందో నాకేం అర్థమవడం లేదు అని అన్నాడు. అప్పుడు భూషణ్, అవును మామయ్య, నాకు కూడా ఆ మార్కెట్లో ప్రతి చోట మిమ్మల్ని చూసినట్టే ఉంది. ఇదంతా ఆ పుచ్చకాయలు అమ్ముకునే ముసల్దాని వల్లే జరిగింది. ఆమె నవ్వు చూసినప్పటి నుంచి నాకు చాలా భయం అవుతుంది మామయ్య అన్నాడు.
సర్లే బాబు, ఏం కాదు, భయపడకు, పడుకో, కాస్త రెస్ట్ తీసుకుంటే అన్నీ అవే సర్దుకుంటాయని అన్నాడు. సరే అని భూషణ్ పడుకున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి టైంలో గట్టిగా కేకలు వేస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. తల్లి పక్కనే నిద్రపోతుంది. భూషణ్, ఏమైంది, ఏం జరిగింది, ఎందుకలా అరుస్తున్నావు అని అడిగింది. భూషణ్ మాత్రం ఏడుపు ఆపడం లేదు. అందరూ లేచారు. తల్లి, మామయ్య, తాతయ్య, అమ్మమ్మ అందరూ భూషణ్ని కూల్ చేయడానికి చూస్తున్నారు. కానీ భూషణ్ మాత్రం కంట్రోల్ అవ్వడం లేదు. అతను ఏడుస్తూనే ఉన్నాడు. ఎందుకంటే అతనికి ఆ రూమ్లో ప్రతి చోట వాళ్ళ మామయ్య కనిపిస్తున్నాడు. గదిలో 10-15 మంది అనిల్ మామలు ఉన్నారు. కొంతమంది నోట్లోంచి రక్తం కారుతుంది, కొంతమంది కళ్ళల్లోంచి కారుతుంది, కొంతమందికైతే అసలు కళ్ళే లేవు. కానీ వాళ్ళందరూ చూడ్డానికి మామయ్యలాగే ఉన్నారు అని అన్నాడు. భూషణ్కి జ్వరంతో ఒళ్ళంతా కాలిపోతుంది. అప్పుడు టైం చూస్తే 3:30 అయింది. జ్వరం వల్ల బాడీ ఫుల్గా కాలిపోతుంది. వెంటనే కార్ తీసుకుని దగ్గరలోని ఒక హాస్పిటల్కి వెళ్ళారు. డాక్టర్లంతా చెక్ చేసి పిల్లాడిని అడ్మిట్ చేయాలి, ఫీవర్ చాలా ఎక్కువగా ఉంది, ఇంకా కొద్దిగా పెరిగినా తన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పారు. సరే అని అడ్మిట్ చేశారు. 4 o'clockకి అతన్ని అడ్మిట్ చేసుకున్నారు. అందరూ అక్కడే ఉన్నారు. డాక్టర్లు అతనికి మందులు, ఇంజెక్షన్లు, సెలైన్లు ఎక్కించారు. కానీ ఉదయం నుండి సాయంత్రం వరకు అతనికి జ్వరం తగ్గలేదు. కొద్దిగా తగ్గినా పూర్తిగా అయితే తగ్గలేదు. అప్పుడు డాక్టర్లు, ఇతన్ని ఈరోజు రాత్రికి ఇక్కడే ఉండండి, ట్రీట్మెంట్ కొనసాగిద్దాం, మీరందరూ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, బాబుతో పాటు ఎవరైనా ఒక్కరుండి మిగిలిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తారు. సరే అని భూషణ్ తల్లి అక్కడే ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. హాస్పిటల్లో వాళ్ళు ఒక ప్రైవేట్ రూమ్ తీసుకున్నారు. రాత్రి అయింది. ఇంటి నుంచి క్యారియర్ వచ్చింది. భూషణ్ వాళ్ళ తల్లి ఇద్దరు భోంచేశారు. భోంచేసిన తర్వాత భూషణ్ నిద్ర వస్తుందని పడుకున్నాడు. తల్లి అతను చేయి పట్టుకుని చూసింది. జ్వరం కాస్త తగ్గింది. భూషణ్ నిద్రపోయాడు. ఆమె కూడా ఒక బెడ్షీట్ తీసుకుని ఫ్లోర్పై పరుచుకుని పడుకుంది. రాత్రి 2-2:30 గంటల సమయంలో భూషణ్ తల్లికి బాగా దాహం వేసింది. ఆమె లేచి చూస్తే నీళ్ల బాటిల్ ఖాళీగా ఉంది. భూషణ్ నిద్రపోతున్నాడు. బయట ఎవరూ కనిపించడం లేదు. తలుపు కూడా కొద్దిగా తెరిచి ఉంది. ఆమె నీళ్ల కోసమని బాటిల్ తీసుకుని కారిడార్లోకి వెళ్ళింది. నీళ్లు తాగి బాటిల్ నింపుకొని తన రూమ్లోకి తిరిగి వచ్చింది. అక్కడ చూస్తే భూషణ్ నిద్రపోతున్నాడు. భూషణ్ కాళ్ళ దగ్గర ఆ పుచ్చకాయలు అమ్ముకున్న ముసలావిడ కనిపించింది. అదే తెల్లని కళ్ళు, కేవలం ఒక చుక్క లాంటి కనుపాప.
ఆమె పెద్ద కళ్ళు చూసి నోరు తెరిచింది. ఆ నోట్లోంచి రక్తం కారుతూ ఉంది. ఆమె చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. నిజానికి ఒక జంతువులా కనిపిస్తుంది. అది చూసిన భూషణ్ తల్లి బాటిల్ పడేసి బాబు భూషణ్ అని గట్టిగా కేకలు వేసింది. ఆమె కేకలకు నర్సులు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏంటి మేడం, ఏం జరిగింది, ఎందుకు అలా అరుస్తున్నారు అని అడిగారు. చూడండి చూడండి, లోపల ఉన్న బాబు కాళ్ళ దగ్గర ఒక దయ్యం కూర్చొనుంది, నా కొడుకును చంపేస్తుందేమో అని అంది. నర్సులు లోపలికి వెళ్ళి చూశారు. అక్కడ భూషణ్ తప్ప వాళ్ళకి ఎవరికీ ఏమీ కనిపించలేదు. మేడం, ఇది హాస్పిటల్, ఇక్కడ ఇంకా పేషెంట్స్ ఉంటారు. మీరు అంత గట్టిగా అరిస్తే హార్ట్ అటాక్ పేషెంట్లకి ఏదైనా జరగకూడదు జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని గట్టిగా మందలించారు. అక్కడ ఏమీ లేదు, మీరు వెళ్ళండి లోపలికి అని తనను లోపలికి పంపించారు. భూషణ్ ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. మేబీ మెడిసిన్ ఎఫెక్ట్ ఏమో. కానీ ఆ తల్లికి మాత్రం నిద్ర పట్టలేదు. రాత్రంతా మేలుకొని ఆలోచిస్తూనే ఉంది. నాకు కనిపించిన ఆ ముసలావిడ నా భ్రమ లేదంటే నిజమా? ఇదంతా కేవలం నా భయం వల్ల వచ్చిందా? భూషణ్ కూడా భయం వల్లే జ్వరం వచ్చిందా, లేక ఇంకిదేదైనా అని రకరకాల ఆలోచనలు చేస్తూనే ఉంది. మరుసటి రోజు ఉదయం అనిల్ హాస్పిటల్కి వచ్చాడు. భూషణ్ వాళ్ళమ్మ నైట్ జరిగిందంతా చెప్పింది. చూడన్నయ్య, లాస్ట్ నైట్ ఇలా జరిగింది, నాకు ఇదేదో భూతప్రేత వ్యవహారాలా అనిపిస్తుంది అని చెప్పింది. అప్పుడు వాళ్ళ మామయ్య, అలా అయితే చెల్లి, మనం లేట్ చేయకూడదు, మీకు మార్కెట్లో జరిగింది, ఈరోజు హాస్పిటల్లో జరిగింది అంతా వింటుంటే నాకు కూడా నువ్వు చెప్పిందే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఆ ముసలావిడ దయ్యమో కాదో తెలీదు, మనం వెంటనే భూషణ్ని ఇక్కడి నుంచి డిశ్చార్జ్ చేద్దాం, నాకు తెలిసిన ఒక బాబా దగ్గరికి తీసుకువెళ్తాను అని అన్నాడు. వెంటనే అనిల్ భూషణ్ని తన చెల్లిని కారులో ఎక్కించుకొని ఒక బాబా దగ్గరకు తీసుకువెళ్లారు. ఆ బాబా గారు ధూపం వేసి విభూతిని పొట్లం కట్టి ఇచ్చారు. రోజుకు 5 సార్లు విభూతిని తినాలని, కొన్ని మంత్రాలు జపించాలని బాబా చెప్పారు. ఒక పక్క డాక్టర్లు మెడిసిన్ కూడా కంటిన్యూ చేశారు. ఈ రెండు కారణాల వల్ల భూషణ్ ఆరోగ్యం దాదాపు 8 రోజుల తర్వాత పూర్తిగా బాగైంది. ఆ రోజు తర్వాత నుంచి భూషణ్కి ఏమీ కనిపించలేదు. అతనికి ఏమీ కనిపించకపోయినా భయం మాత్రం అలానే ఉంది. ఆ తర్వాత భూషణ్ వాళ్ళమ్మ కూడా ఎప్పుడూ చీకట్లోకి ఒంటరిగా వెళ్ళలేదు. ఇప్పుడు భూషణ్ కొద్దిగా పెద్దవాడయ్యాడు. చాలా ఏళ్ళు గడిచిపోయాయి. కానీ అతనికి చీకటంటే ఉన్న భయం మాత్రం అలాగే ఉంది. ఇప్పటికీ అతను చీకట్లోకి వెళ్తే ఆ deyyam తన కోసం ఎదురు చూస్తుందేమోనన్న భయం సజీవంగానే ఉంది. మీరు కూడా చీకట్లోకి వెళ్తూ ఉంటే జాగ్రత్త.